బుధవారం కలెక్టరేట్లోని కాకినాడ జిల్లా కలెక్టర్ షాన్ మోహన్ సగిలి పలు శాఖల అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. కేంద్ర ప్రభుత్వం చేపట్టిన స్టాప్ డయేరియా కార్యక్రమం అమలు, జిల్లాలో డయేరియా వ్యాధి బారిన పడిన వారి వివరాలు, జిల్లాలో డయేరియా వ్యాధి నియంత్రణకు తీసుకోవాల్సిన చర్యలు, మంచినీటి పరీక్షలు, తాగునీటి పైపుల తనిఖీ, లీకేజీలు, మరమ్మతుల పనులు, మంచినీరు బ్యాంకుల క్లోరినేషన్ ప్రక్రియ, గ్రామాల్లో పారిశుద్ధ కార్యక్రమాల వంటి అంశాలపై జిల్లా కలెక్టర్ క్షుణ్ణంగా చర్చించారు.
ఎక్కడ ఉంది అది? ఓహెచ్ఎస్ఆర్లోనా లేదా డైరెక్ట్గా ఏదైనా ట్యాప్లో నుంచి పడిందా?
రెండు తీసాం సార్. ఓహెచ్ఎస్ కూడా తీసాం సార్. ఓహెచ్ఎస్లో అదే two types of bacteria sir.
అది ఎందుకు వస్తుంది, ఇది ఎందుకు వస్తుంది?
Both are commonly, అంటే I mean contaminated వాటర్లో వస్తుంది సార్.
కంటామినేటెడ్ బై
వెయిటింగ్లో ఉంది సార్. అది నేను వేటలపాలెం అది కూడా అది వచ్చింది సార్.
సహకార్, సారీ, ఇది సత్యవరం.
అది ఒక
దగ్గర వాళ్ళు పేడ అది వేస్తారు సార్. అంతా డస్ట్ డర్టీగా ఉంది సార్. అక్కడ లీక్స్ కూడా ఉన్నాయి సార్.
చూసారా ఫిజికల్?
అందరికీ క్లీన్ చేయమని చెప్పేసి పంచాయతీ సెక్రటరీ కూడా ఇచ్చాం సార్. శుభ్రం చేసేసి శానిటేషన్ అది మెయింటైన్ చేసి చెప్పాను సార్ ఇమీడియట్గా.
చేసామా?
చేసాం సార్ శానిటేషన్ అది.
ఫొటోస్ ఉన్నాయా?
సార్, క్లీనింగ్ చేసినటువంటి ఫోటోస్ ఉన్నాయి, ట్యాంక్ క్లీనింగ్ ఉన్నాయి కానీ సార్ శానిటేషన్ కూడా ఉన్నాయి సార్.
ఎట్లా తెలుసు మనకు శానిటేషన్ అయిందా?
స్టాప్ చేసేసి 10 డేస్ వరకు ట్యాంకర్ ద్వారా వాటర్ ఇచ్చాం సార్. ఈ లోపల మనకి ఒక ఐడెంటిఫై డౌట్ఫుల్ ఉన్న ఏరియా 300 మీటర్లు కలెక్టర్ గారు లైన్ మార్చేయమన్నారు సార్. ఒక 300 మీటర్స్ అవుట్ సైడ్ లైన్ కూడా వేసి కొత్త లైన్ వేసేసాం సార్. నెక్స్ట్
బెండపూడి సోర్స్ ఏంటి?
బెండపూడిలో అక్కడ ఫస్ట్ ఐడెంటిఫై చేసిన వెల్స్ ఉన్నాయి సార్ దగ్గరలో. అప్పుడు మా ఎక్కువ నీళ్లు నూతి నీళ్ళు తాగుతున్నారని ఇమీడియట్గా 15 మందికి వచ్చినారు, కానీ wells.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.